ద్వాదశ రాశుల వారు ఈరోజు సులభంగా చేసుకోగలిగే పరిహారం గురించి ప్రేక్షకులకు తెలియజేస్తారా?
ఈ యొక్క శ్రావణ మాసంలో ప్రత్యేకంగా సోమవారం అనేటప్పటికీ మనకి శివుడికి, మంగళవారం గౌరీదేవికి, శనివారం వచ్చేప్పటికీ ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి ఎలాగైతే చేస్తారో, ముఖ్యంగా బుధ గురువారాల్లో బుధుడికి గురుడికి కూడా పూజలు చేయడం అనేది ఒకటి ఉంటుంది. బుధుడు గురుడు అంటే అవి ప్లానెట్స్, వాటికి సంబంధించి కూడా చేస్తూ ఉంటారు. అంటే అది శ్రావణ మాస మహత్యంలోనే దాని యొక్క ఇంపార్టెన్స్ కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ రోజున మనకి 12 రాసుల వారు తమ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవడంతో పాటుగా వీలైనంత వరకు గణపతికి, కృష్ణుడికి, శ్రీకృష్ణుడి అష్టోత్తరాలు కానీ, శ్రీకృష్ణుడి మందిరాలు దర్శించటం కానీ, అలాగే ఈ యొక్క గణపతికి సంబంధించిన ఏదైనా శ్లోకాలు, అష్టోత్తరాలు వినడం, అలాగే గణపతికి సంబంధించిన చాలీసా చదవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి ఆటంకాలను అధిగమిస్తూ ముందుకెళ్ళడానికి అన్ని విధాలుగా కూడా బాగుంటుంది.
అమ్మ, ద్వాదశ